అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో కొండలను కూడా పిండి చేసే ఆకుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. కొండలను కూడా పిండి చేసే ఆకు. మరి ఈ యొక్క ఆకు అనేది చాలా శక్తివంతమైనది, మనకి ప్రకృతి తల్లి ప్రసాదించింది. ఎవరైతే ఈ యొక్క ఆకుని ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు ఉపయోగించుకుంటారో వారికి ఎన్నో రకాల ఔషధ గుణాలు వారికి సొంతమవుతాయి. చాలా చాలా శక్తివంతమైన ఆకు, ఎన్నో రకాల సమస్యలకి ఇది చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కొండలను కూడా పిండి చేసే ఆకు అని దీని పేరు చెప్తూ ఉంటారు. రాళ్ళు కూడా ఈ ఆకు దెబ్బకి పగిలిపోతుంటాయి. రాళ్ళు, అలాగే ఎన్నో రకాల సమస్యలు ఇవన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. ప్రకృతిలో ఇది ఒక సంజీవిని లాంటిది, అరుదుగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలం తొలకరి జల్లు సమయంలో ఎక్కడ పట్టినా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇందులో అణువణువు కూడా ఔషధ గుణాలే కలిగి ఉన్నాయి. అంటే దీని యొక్క పూలు కానీ, ఆకులు కానీ, కాండం కానీ, వేరు కానీ సమూలం నిలువెల్లా కూడా ఔషధ గుణాలే కలిగి ఉన్న ఆకు ఇది. దీన్ని ఎవరైతే క్రమం తప్పకుండా వాడతారో వాళ్ళు మృత్యుంజయులుగా ఉంటారు. అంటే మృత్యువును కూడా జయిస్తారు అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, మొండి జబ్బులు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది ఒక శ్రేష్టమైనది. దీనిలో ఉన్న ఔషధోపయోగములు ఎంత శక్తివంతంగా ఉంటాయంటే మంచం మీద పడుకొని, అంటే చావు బతుకుల మధ్య ఉన్న మంచంలో ఉన్న వాళ్ళు కూడా మృత్యుంజయులుగా తిరిగి లేస్తారు అని చెప్పి దీనిలో ఉన్న ఔషధోపయోగములు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది మనకి తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా మన మానవాళికి ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో అన్ని అవయవాలపైన ఇది పనిచేస్తుంది. అన్ని అవయవాలకు వచ్చిన రుగ్మతలు ఏమైతే ఉన్నాయో ఈ రుగ్మతలను కూడా ఇవి తగ్గిస్తుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ సీజన్లో అంటే ఈ ఋతువులలో ఈ చెట్టును ఉపయోగించుకొని వాళ్ళు దురదృష్టవంతులని కూడా మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ సీజన్లో ఖచ్చితంగా ఈ చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. మరి ఇది ఉపయోగించుకోలేని వారి యొక్క జన్మ వృధా అని కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. అన్ని రకాలుగా దీని గురించి చెప్పి ఉన్నారు. మరి ఇప్పుడు ఇది ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఎలా పిలుస్తారు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా ఒక చిన్న మాట చెప్తున్నాను, దయచేసి నా యొక్క మాట వినండి. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద మీ కామెంట్ రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో, మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో ముఖమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి.
నేను ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా ఒక మంచి వీడియో అయితే మీకు చేస్తాను. ఆ వీడియోని మీరు చూసుకొని చేసుకోండి. మీకున్న అన్ని రకాల సమస్యలు, దీర్ఘకాలిక, మానసిక, జీవిత జాతకం అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు కొండల్ని పిండి చేసే ఆకు, మృత్యుముఖంలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళా చక్కగా జీవం వచ్చే విధంగా, వారి యొక్క జీవితం అనేది బాగుపడే విధంగా మృత్యువును కూడా జయించే ఈ మొక్క ఏంటో మీకైతే చూపిస్తాను. దయచేసి నా యొక్క ప్రార్థన ముగింపు వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న ఆకులు, ఆకుల మధ్య చిన్న చిన్న పువ్వులు, పూత మాదిరిగా ఉంది. చూడండి, ఈ మొక్క అనేది ఇలా పొలం గట్ల పైన మనకి ఇది ఒక అడుగు అడుగున్నర నుంచి మనకి మొలుస్తూ కనిపిస్తూ ఉంటుంది, పెరుగుతూ. దీనిని కొండపిండి ఆకు అంటారు. కొండపిండి, అందుకే కొండలను కూడా పిండి చేస్తుంది కాబట్టి కొండపిండి ఆకు అన్నారు. దీన్నే పిండి కూర ఆకు అంటారు, దీన్నే తెలక పిండి అని కూడా అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో దీన్ని అయితే పిలుస్తూ ఉంటారు. మరి ఏ ప్రాంతంలో ఏ పేరు తెలిసి పిలిచినప్పటికీ దీన్ని కొండపిండిగానే అందరికీ తెలిసిన పేరు ఇదే. అంతా ఈ దీనికి ఆయుర్వేద గ్రంథాలు కూడా దీన్ని ఈ పేరుతోనే బాగా వర్ణించున్నారు, ఎందుకంటే కొండల్ని పిండి చేస్తుందని చెప్పి. మరి ఈ యొక్క ఆకుని మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఎన్నో రకాల సమస్యలకి ఇది బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళకి ఇది రామబాణంలాగా పనిచేస్తుంది. ఎవరైనా సరే కిడ్నీలో రాళ్ళు ఈ సమస్యతో బాధపడుతున్న అప్పుడు వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని, కొండపిండి ఆకుల్ని, అలాగే ఆ కాడని, పువ్వుని, అంటే సమూలం అంటారు. ఈ సమూలం కూడా చేతులతో దూర్చుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి, కొంచెం నీళ్ళేసి బాగా దంచి ఆ పిండితే రసం వస్తుంది. ఈ రసాన్ని ఒక కప్పు మోతాదుగా ఎవరైతే పరగడుపున తీసుకుంటారో వాళ్ళకి కిడ్నీలో రాళ్ళు అన్నీ కూడా పగిలిపోతాయి, అంటే అవి పడిపోతాయి. లోపల ఉన్న రాళ్ళు అన్నీ కూడా పగిలిపోయి ఆ మూత్రం ద్వారా సన్న సన్నగా తుప్పరు, ఇసుక తుప్పర్ల మాదిరిగా అయిపోయి మనకు తెలియకుండానే పడిపోతాయి. అంత అద్భుతంగా ఇది కిడ్నీలో రాళ్ళకి పనిచేస్తుంది. అయితే దీన్ని కేవలం పరగడుపున ఈ పసరని ఒక నాలుగైదు రోజులు తీసుకుంటే సరిపోతుంది. మూడు నాలుగు రోజులకే ఫలితం కనిపిస్తుంది. కాబట్టి దీన్ని అంతకుమించి ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు అని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే గ్యాస్ట్రిక్ సమస్యలకు కూడా ఈ పసరు అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి ఈ ప్ర ప్రసరని డైరెక్ట్గా అంటే తీసుకోలేని వాళ్ళు, అలాగే తీసుకోలేని వాళ్ళు ఈ పసరులో కొంచెం బెల్లం కానీ, కొంచెం పటిక బెల్లం కానీ, కొంచెం తేనె కానీ, అంటే రుచికరంగా ఉండటం కోసం కొంచెం ఒక స్పూన్ వేసుకొని తీసుకోవచ్చు అని కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఈ యొక్క కొండపిండి ఆకు యొక్క పసరని మనం తీసుకోవడం ద్వారా కడుపు ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఈ ఉదర దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే దీన్ని టీ కాఫీ లాగా దీన్ని కషాయం కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నా కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ కొండపిండి ఆకు యొక్క సమూలం తీసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కచ్చా పచ్చిగా దంచి, అంటే ఉదరాభద్రగా దంచి ఒక గ్లాసు నీళ్ళలో, ఒక బాండీలో గ్లాసు నీళ్ళు పోసి అందులో ఈ కొండపిండి ఆకుని ఈ ముక్కలు ముక్కలు కచ్చా పచ్చిగా దంచిన ముక్కలు ముక్కలుగా వేసి దీన్ని బాగా వేడి చేయాలి. ఎంతవరకు అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు కషాయం అయిపోతుంది. ఈ కషాయాన్ని వడకట్టేసి పైన ఉన్న పుల్లలు పిప్పు ఇదంతా తీసివేసి లోపల ఉన్న కషాయంలో తేనె వేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే దీన్ని ఒక టీ కాఫీ లాగా ఒక తాగుతూ ఉండాలి. తేనీరులాగా దీన్ని తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతారో వారికి సర్వరోగ నిరోధినిగా సంజీవినిలా ఇదైతే పనిచేస్తుందండి. తల వెంట్రుక నుంచి కాలిగోటి దాకా వారికి ఎన్ని రోగాలు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారో అన్ని సమస్యలకి ఈ కొండపిండి తేనీరు అనేది అంత అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా మృత్యుముఖంలో ఉండి మంచం పైన ఉండి ఆ మూత్రం బిగుసుకుపోయి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని కొండపిండి ఆకుని పప్పు కూరలాగా, తెలకపిండి అన్నారు, పిండి కూర అన్నారు. అంటే దీన్ని ఈ కొండపిండిని ఒక పిండి కూరలాగా పప్పులో వేసుకొని కొంచెం కొంచెం తినిపిస్తూ ఉన్నట్లయితే మూత్ర రోగాలు, సర్వమూత్ర దోషాలకు ఇది సంజీవిని అని కూడా మనం చెప్పవచ్చు. ఇక కడుపులో నొప్పి, అలాగే తెరల తెరలుగా వస్తున్న కడుపులో నొప్పి, కుట్టు నొప్పి, ఒకే చోట ఉంటుంది నొప్పి, కుట్టు నొప్పి, ఇలా దీర్ఘకాలిక కడుపు నొప్పులకు, ఉదర దోషాలకు, అంతక్రిములకు, ఏలికపాములకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది కొండపిండి అని చెప్పొచ్చు. ఇక లివర్ సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే లివర్ సంబంధించి వ్యాధులతో బాధపడతారో ఈ కొండపిండి ఆకుల్ని కూరగా వండుకొని, అంటే పప్పులో వేసుకొని కూరగా వండుకొని తినాలి. అంటే డైరెక్ట్గా ప్రత్యక్షంగా వండుకొని తినలేని వాళ్ళు, కొత్తగా అలవాటు లేని వాళ్ళు దీన్ని మొదటిసారిగా మీరు పప్పుల్లో వేసుకొని తినండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా ఇది మనకి కొండపిండి ఆకు అనేది ఎలా పనిచేస్తుంది అంటే దీన్ని పొడి చేసుకోవాలి. అంటే ఈ పొడిని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టుకోవాలి. ఈ పొడిని ఎవరైతే దీన్ని చక్కగా ఒక గ్లాసు నీళ్ళల్లో వేసుకొని దీన్ని కొంచెం కొంచెం పొడిగా వేసుకొని తింటారో వారికి ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల ఉదర దోషాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ కొండపిండిని కషాయంలా కానీ, లేకపోతే పొడిలా కానీ, లేదంటే దీన్ని ఒక పసరు తీసుకొని కానీ ఏదో రకంగా దీన్ని కడుపులో తీసుకోవాలి. అయితే ఒక నియమం ఏంటంటే దీన్ని కేవలం ఒక నాలుగు లేదంటే ఐదు రోజులు, అంటే మూడు నుంచి ఐదు రోజులు మాత్రమే తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువగా ఇది మోతాదుకు మించి తీసుకోవడం కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దీనైతే వాడేటప్పుడు పెద్దలు లేదంటే నిపుణులు లేదంటే ఆయుర్వేద వైద్యులు వారి యొక్క సమక్షంలో వాడండి. మూడు ఐదు రోజులు మించి ఎక్కువ అయితే వాడకూడదు అని కూడా మనకు చెప్తూ ఉన్నాయి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.